హాయ్ ఎవ్రీవన్, రైతన్నలందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది అలసంద పైరు. మనం నిమ్మ చెట్లల్లో పెట్టాము. నిమ్మ చెట్లల్లో మధ్యలో పెట్టాము. నిండు పూత కాయతో ఉంది. కాయలు కూడా ఇంకొక వన్ వీక్లో రెడీ అవ్వచ్చు, టెన్ డేస్లో. సాలుకు సాలుకు మధ్య మూడు అడుగుల గ్యాప్తో ఒక పక్క మాత్రమే పూడ్చడం జరిగింది. ఈరోజు ఈ అలసందకు మైక్రోన్యూట్రియన్స్ మైక్రోన్యూట్రియన్స్ మనం formula four, formula six, formula seven అలా ఇవ్వచ్చు. మనం ఈరోజు సపరేట్గా ఇవ్వాలనుకున్నాం మైక్రోన్యూట్రియన్స్. ఇది ఇలాగా ట్రాక్టర్ డ్రమ్ములో కలిపి సేమ్ ఇలా వెంచర్ లేకుండా లైన్ లేకి అలసంద పైరు డ్రిప్ ఉంటుంది కదా, ఆ లైన్ లేకే డైరెక్ట్గా పంపించడానికి ఇలా ఒక పైప్ సెట్ చేసుకున్నాం. ఇది ట్రాక్టర్కే సెట్టింగు పైపు. సేమ్ డ్రమ్ములో నుంచి మందు రావడము ట్రాక్టర్ సెట్టింగు. మొదట ఇది మెగ్నీషియం, మెగ్నీషియం ఒక హాఫ్ కిలో తీసుకున్నాము. నెక్స్ట్ ఇది బోరాన్, ఇఫ్కో వాళ్ళది బోరాన్, ఇది ఒక హాఫ్ కిలో. అంటే హాఫ్ కిలో ఎందుకంటే మన పైరు ఉండేది ఒక ఫిఫ్టీ త్రీ సెంట్స్, అంటే ఒక అర్ధ ఎకరా మాత్రమే ఉంది, హాఫ్ ఎకరా మాత్రమే ఉంది. హాఫ్ ఎకరాకి అది సరిపోతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి కాల్షియం, క్లోరోకాల్ అని కాల్షియం ఇది. నెక్స్ట్ జింక్, ఇది వచ్చేసి గ్రోమోర్ వాళ్ళది జింక్, ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది దీంట్లో జింక్, ఈడిటిఏ జింక్. మొత్తం ఈ మైక్రోన్యూట్రియన్స్ అన్నీ మనం మిక్స్ చేసి ట్యాంక్లో డ్రిప్పుకు పంపిస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఐరన్, ఆల్రెడీ ఇంతకుముందు వాడినాము, ఇంకా కొద్దిగా మిగిలి ఉన్నది ఈ ఐరన్. ఇది కూడా సేమ్ ఈడిటిఏ ఫార్మేషన్లో ఉంటుంది. First magnesium, iron, boron, zinc, calcium, మొత్తం ఈ ఐదు రకాలు magnesium, zinc, iron, calcium, boron, ఈ ఐదు రకాలు కలిపి అందిస్తున్నాం.
ఫస్ట్ మెగ్నీషియం కలిపేశాను. ఇది బోరాన్. మనం ఒకే తూరి డ్రమ్ములేకి వేయట్లేదు, అన్నీ సపరేట్ సపరేట్ కలుపుకొని డ్రమ్ములేకి కలుపుతున్నాం. బోరాన్ ఈ విధంగా కలిసిన తర్వాత డ్రమ్ములేకి వేసేసాం. నెక్స్ట్ మళ్ళీ వాటర్ తీసుకుని ఐరన్ ఐరన్ ట్వెల్వ్ పర్సెంట్, ఇది కూడా చూడండి ఐరన్ కలర్ ఆ విధంగా కనిపిస్తుంది. ఐరన్ ట్వెల్వ్ పర్సెంట్ దీన్ని బాగా మిక్స్ చేసి ఇది డ్రమ్ములేకి వేసేస్తాం. సపరేట్ సపరేట్ కలుపుకుంటే రిజల్ట్ బాగుంటుంది, అంటే కలవడం కూడా బాగా కలుస్తుంది. మనం ఒకేసారి డ్రమ్ములేకి వేస్తే కలవడం కంటే కూడా సపరేట్గా కలిపి డ్రమ్ములేకి పోస్తే చాలా బాగుంటుంది. ఇలా ఐరన్ కలిపి డ్రమ్ములేకి వేసేసాం. నెక్స్ట్ జింక్, సేమ్ ఇదే ట్వెల్వ్ పర్సెంట్ ఈడిటీఏ జింక్, దీన్ని కూడా బాగా వాటర్లో మిక్స్ చేసి డ్రమ్ములేకి పోసేస్తాం. ఇలా ఇది వైట్ కలర్లో ఇట్లా వస్తుంది జింక్. మామూలుగా nutrients formula four, formula six అలా కూడా వదలొచ్చు. నేనైతే సపరేట్ తీసుకున్నాను. ఈ విధంగా ఫైనల్గా డ్రమ్లో వాటర్ నిండి నింపేసరికి ఈ విధంగా కలర్ కనిపిస్తుంది. ఐరన్ వేసాం కదా, ఐరన్ కలర్లో ఉంటుంది డ్రమ్ము. ఇంకా అన్నీ కలుపుకున్న తర్వాత డ్రమ్ నిండా వాటర్ ఫిల్ చేసుకుని ఇంకా మనం ఇట్లా పొజిషన్లో పెట్టేసాము వదలడానికి. పోతా ఉంది చూడండి, ఇప్పుడు అప్పుడే హాఫ్ ట్యాంక్ అయిపోయింది. అక్కడ ఒక ఒక వాల్ ఆఫ్ చేసుకుని ఒక పైప్ మాత్రమే సెట్ చేసి ఉంటాం. ఇంకో పైపుకు గన్ను ఉంటుంది మామూలుగా స్ప్రే చేయడానికి. ఇంకొక పైపు గన్ను రిమూవ్ చేసి అక్కడ ఈ వైరు సెట్ చేసాం. దాని ద్వారా ఇట్లా పైప్ లైన్లోకి ఇచ్చాం. పైప్ లైన్లో స్టార్టింగ్ పాయింట్ ఇది. స్టార్టింగ్ పాయింట్లో మందు ఇవ్వడం వల్ల మొత్తం లైన్ అంతా, పైప్ లైన్ అంతా మందు వెళ్ళిపోతుంది. వెంచరీ ద్వారా కూడా ఇవ్వచ్చు, ఇలా కూడా ఇవ్వచ్చు. మాకు బోర్లో నీళ్లు తక్కువ ఉండడం వల్ల వెంచరీ లేకుండా.